ఇది అయిన తర్వాత సరిపెట్టేద్దాం.
జై శ్రీ సద్గురురాజులకు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీసాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్నమామి. శ్రీరామమాత గురుపద సారసయుగ్మంబులిపుడు సన్నుతి చేతున్ తీరని భవదోషంబులు తీరిస్తదా తాను లేని స్థితి కుదురటకై. అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా ద్వాదశి నమస్కారములు. అలాగే సభలో ఉన్నటువంటి గురువులకు, గురుపుత్రులకు, గురుమాతలకు నా ద్వాదశి నమస్కారములు. మాది రామచంద్రాపురం, నా పేరు పురంచెట్టి దొరబాబు. నేను కేసునకూరు రామమాత గారి శిష్యుణ్ణి. మా గురువు గారు చెప్పినంతలో నేను ఒక పద్యం చెప్తాను. మంత్రము చే సంతెట్లకు తంత్రము లేకుండా కాదు తంత్రము చేతన్ మంత్రము లేకను ఒడిగల మంత్రము తంత్రంబు రెండు మరుగుడుకొని కార్యములన్నీ జరిగించుకోని మంత్రాతంత్రములాలు మరుగెరుగు మంత్రాతంత్రములాలు మర్మాము గురుడెరుగు మంత్రాతంత్రములాలు మరుగెరుగు గురునిచే మరుగుడుకొని కార్యములన్నీ జరిగించుకోని. ఇప్పుడు యుక్త వయసుకు వచ్చిన అబ్బాయికి అమ్మాయికి పెళ్లి మంత్రోచ్చారణ ద్వారా పెళ్లి చేస్తారు. అలాగే మంత్రోచ్చారణ చేసినంతలో వాళ్ళకి సంతానం కలగదు. వాళ్ళకి తంత్రము అనే కార్యక్రమం చేస్తేనే సంతానం కలుగుతుంది. అలాగే ఒక బ్రాహ్మణ కుమారుడు అన్ని కార్యాలు చెయ్యాలి అంటే అతనికి ఒడుగు చెయ్యాలి. ఒడుగు చేయకుండా అతనికి ఏ పనికి పనికిరాడు. అలాగే ఒక శిష్యుడికి గురువుపదేశం ఇవ్వకుండా ఈ PARIPURNA BHODHA తెలియబడదు. ఎలాగంటే ఈ PARIPURNA BHODHA గురువుకి అందులో ఉన్న మర్మధర్మాలు గురువుకే తెలుస్తాయి. అటువంటి గురువుని సేవించి గురువు దగ్గర ఉపదేశం తీసుకుని ఆ మర్మధర్మాలని ఏ శిష్యుడైతే తెలుసుకుంటాడో ఈ ధర్మం తెలియబడుతుంది. అంతకు మించి అన్యదా తెలియబడదని భావం. జై శ్రీ సద్గురురాజులకు జై.
ఫస్ట్ చెప్పడం.